ఆ తర్వాత విషయం అల్లమా ఇబ్నెల్ ఖయ్యూమ్ రహిమల్లా వారు తెలియజేశారు, ఎలాగైతే పూర్తి సంవత్సరంలో రమజాన్ నెలకు మిగతా నెలల మీద ప్రాముఖ్యత ఉందో, అలాగే వారంలో ఉన్నటువంటి 6 రోజులపై శుక్రవారానికి ప్రాధాన్యత ఉంది. సుబ్హానల్లాహ్. ఇబ్నుల్ ఖయ్యూమ్ రహిమల్లా వారు తెలియజేస్తున్నారు. అలాగే ఈ శుక్రవారం రోజునే ముస్లింలు అందరూ కూడా సామూహికంగా మస్జిద్లో జమ అయి వారికి కావాల్సిన జ్ఞానాన్ని నేర్చుకుంటూ ఉంటారు, విశ్వాసాన్ని పెంచుకుంటూ ఉంటారు, వారి యొక్క సంస్కరణ జరుగుతూ ఉంటుంది. మనలో చాలామంది ధార్మిక విషయాలు ఈ జుమా ఖుత్బాల ద్వారానే, ఈ ఇమాంల ద్వారానే, ఈ ఖతీబ్ల ద్వారానే మనం అనేక విషయాలు నేర్చుకున్నాం జుమా రోజునే. కాబట్టి ఈ జుమా రోజు చాలా ముఖ్యమైనది. అలాగే ఈ జుమాకి మరొక విషయం కూడా ఉంది. అదేమిటి? మనం ఎక్కడైతే ప్రదేశంలో నివసిస్తున్నామో ఈ ప్రదేశంలో, ఈ దేశాలలో, ఈ రాష్ట్రాలలో ఎక్కువగా షిర్క్ జరుగుతుంటుంది. మనము ఇంటి నుంచి బయటికి వెళ్తే షిర్క్ జరుగుతుంటుంది. మనము మన యొక్క ఆఫీస్ నుంచి బయటికి వచ్చినా, లేదా మన యొక్క షాప్ నుండి బయటికి వచ్చినా, మనం ఎక్కడి నుండి బయటికి వచ్చినా మన కళ్ళకేం కనబడుతుంటుంది? ప్రజలు షిర్క్ చేస్తూ ఉంటారు, బహుదైవారాధన చేస్తూ ఉంటారు. మరి అలాంటి ప్రదేశంలో మనకు మన విశ్వాసాన్ని కాపాడుకోవడానికి, అల్లాపై నమ్మకం ఉంచడానికి అతి ఉత్తమమైన మార్గం ఏదైనా ఉంది అంటే అది ఈ జుమా ఖుత్బాలు, ఈ జుమాలు. సుబ్హానల్లాహ్. అల్లా ఎంత మంచిగా మన కోసము, మన యొక్క విశ్వాసాన్ని కాపాడుకోవడం కోసము ఈ జుమాలను నిర్ధారించాడు చూడండి. ఈ జుమాలను పెట్టడం జరిగింది చూడండి. అలాగే ఈ జుమా గురించి ఒక క్రైస్తవుడు ముస్లిం సమాజంపై పరిశోధన చేసి తెలియజేస్తున్నాడు, ఎవరైనా సరే ఇస్లాంని ఢీకొట్టాలి అంటే అదొక పటిష్టమైన రాయిలాగా, పటిష్టమైన కొండలాగా ఉంది. దానికి ముఖ్యంగా 4 కారణాలు ఉన్నాయి, 4 విషయాలు ఉన్నాయి అని. మొట్టమొదటిది, ఎప్పటి వరకైతే ముస్లింల దగ్గర ఖురాన్ గ్రంథం ఉంటుందో అప్పటి వరకు వారిని ఎవరూ ఏమీ చేయలేరు. రెండో విషయం, ఎప్పటి వరకైతే వారు హజ్ని పాటిస్తూ ఉంటారో అప్పుడు కూడా వారిని ఎవరూ ఏమీ చేయలేరు. మూడోది, జామియా అజ్హర్ ఏదైతే ఉందో అప్పుడు కూడా వారిని ఎవరూ ఏమీ చేయలేరు అని తెలియసి, నాలుగో విషయము, వారు ఎప్పటి వరకైతే వారి దగ్గర జుమా ఖుత్బాలు జరుగుతూ ఉంటాయో అప్పుడు కూడా ముస్లింలను ఎవ్వరూ కూడా దారి మళ్లించలేరు. సుబ్హానల్లాహ్, ముర్తద్ చేయలేరు. ఎవరైతే జుమా ఖుత్బాలకి వస్తూ ఉంటారో అలాంటప్పుడు వారి యొక్క విశ్వాసాన్ని బలహీనపరచడం కానీ, లేకపోతే వారు షిర్క్ చేసే విధంగా, బహుదైవారాధన చేసే విధంగా ప్రోత్సహించడం కానీ ఎవ్వరూ చేయలేరని ఎవరు తెలియజేస్తున్నారు? ఒక క్రైస్తవుడు ఇస్లాంపై పరిశోధన చేసి తెలియజేస్తున్నాడు. సుబ్హానల్లాహ్. చూసారా ఈ జుమాల వల్ల ఎంత ప్రాధాన్యత ఉందో, ఎంత ప్రాముఖ్యత ఉందో.